అందరికీ నమస్తే. సో విలేజ్ లైఫ్ న్యాచురల్కి స్వాగతం. సో నార్మల్గా మనం వ్యవసాయం చేస్తాం కదా, సో వ్యవసాయంతో పాటు నాటుకోళ్ళు కూడా ఈసారి నుంచి పెంచడానికి ట్రై చేస్తున్నాం. సో మా ఇంటి దగ్గర కొన్ని ఇంతకుముందు నుంచి చాలా వెరైటీస్ ఉండే, చాలా పెద్ద పెద్ద కోళ్ళు ఉండే. కానీ రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఎవరో వాటికి కొన్ని రకాల మందులు వేసేసి చంపేసారు అనమాట. ఆల్మోస్ట్ ఒక పదిహేను చనిపోయినాయి. సో వాటిని మెల్లమెల్లగా ఆ సంతతిని కాపాడుకుంటూ, దాంతోపాటు ఇక చాలామందికి ఇష్టం ఉంటుంది నాటుకోడి పులుసు తినాలని, నాటుకోడి కూర తినాలని చాలామందికి బాగుంటుంది. అండ్ బయట ఉన్న నార్మల్ బ్రాయిలర్ కానీ ఇంకో వేరే కోడిలను చూస్తే అవి అంత మంచిది కాదు ఆరోగ్యానికి. సో దానికోసమని ఇవన్నీ పెంచడానికి ట్రై చేస్తున్నాం. సో ఒకసారి మేము పెడుతున్న చిన్న ఫామ్ ఏ విధంగా ఉందో చూడండి, దాని తర్వాత మెల్లమెల్లగా దాన్ని డెవలప్ చేస్తాం. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి, దాంతోపాటు మీ సజెషన్ కూడా తప్పకుండా ఇవ్వండి. సో ఒక లైక్ అయితే కొట్టండి. ఇప్పుడైతే వీడియోలో మొత్తం వెళ్ళిపోదాం. చూడండి మన పొలంలో, సో మన పొలం పక్కన మనం గుడిసె ఉంది కదా, మన పశువులకు వేసుకుంది. సో మనం పశువులను అయితే ఇక్కడ కట్టేసుకుంటాం. అక్కడ ఆవు, ఇక్కడ ఎడ్లు ఉంటాయి. ఇక్కడ మనం ప్రకృతి వ్యవసాయం చేస్తున్న వరి అయితే ఇక్కడ ఉంది. సో ఇక్కడ మధ్యలో అయితే ఈ విధంగా ఎడ్లకి ఏర్పాటు చేసుకున్న దానిలో చిన్న షెడ్ లేకేసినాం అనమాట. చుట్టూ పూర్తిగా ఫెన్సింగ్ వేసేసినాం, సన్న రకం. సో ఇక్కడ చూసేస్తే ఇవే మన కోళ్ళు అనమాట. సో మొత్తం పెద్ద జాతి కోళ్ళు ఇవి. ఒకసారి మా కోడి పుంజు చూడండి, ఇది డేగ డేగ జాతి అంటారు కదా, సో డేగ జాతికి చెందింది. సో పొడుగు ఉంటుంది దీని తలకాయ, చాలా స్ట్రాంగ్ ఇది, చాలా యాక్టివ్ ఉంటుంది, చాలా జాగ్రత్త ఉండాలి, లోపలికి వస్తే కరుస్తుంది కొత్త వాళ్ళని. సో ఇవి చూడండి మొత్తం మంచి మంచి వెరైటీస్ ఇవి చూడండి ఒకసారి ఎంత బాగున్నాయో. పెద్ద జాతి కోళ్ళు అంటారు కదా, సో చాలా బలంగా ఉంటాయి. వీటి వయసు almost eight months ten months కంటే ఎక్కువనే ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది ఇది, అది పెద్ద కోడి అన్నమాట. సో ఈరోజు గుడ్డు పెట్టింది ఒకటే, ఈరోజు తెచ్చిన ఫస్ట్ రోజే గుడ్డు పెట్టింది అనమాట. సో ఆ గుడ్ల కోసం కూడా కొన్ని ఏర్పాట్లు అయితే చేసుకున్నాం. ఇక కేజ్ కనిపిస్తుంది కదా, కేజ్లో అయితే ఐదు కొత్త కోళ్ళు ఉన్నాయి. సో నార్మల్గా ఫామ్లో పెట్టినవి అవి. సో వాటికి వీటికి మనం ఇంట్లో పెంచుకున్న కోళ్ళకు తేడా చూడండి. ఫామ్లో పెంచుకున్న కోడి కాళ్ళు చూడండి తెల్లగా ఉన్నాయి. ఇక్కడ కేజ్ పైన ఉంది ఆ కోడి, ఆ కోడి కోడి పుంజు చిన్నది, దాని కాళ్ళు చూడండి బ్లాక్ కలర్ ఉన్నాయి. సో అదే తేడా అన్నమాట. మనం ఈజీగా దాన్ని ఫస్ట్ మనం గుర్తుపట్టవచ్చు. ఇవి అద్భుతంగా ఉంటాయి. సో చాలా మందికి నాటుకోడి నాటుకోడి అంటారు, నాటుకోడి అది ఏ విధంగా పెంచుతారో కూడా తెలియదు. ఇది గుడ్డు పెట్టే కోడి, ఇది ఇట్లా సౌండ్ చేస్తారు అనమాట. సో అది గుడ్డు పెట్టే టైంకి వచ్చినాక ఇవి పెద్దవి, ఇవి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ ఏజ్ ఉన్నవి, రెండు పెద్దవి చూపిస్తున్నవి ఇవి. ఈరోజు ఒక కోడి అయితే ఇందాక సౌండ్ చేస్తుంది కదా, ఈ బ్లాక్ కలర్ మెరుస్తుంది కదా, ఆ కోడి అనమాట. సో ఇది చూడండి మొత్తం పెద్ద రకం కోళ్ళు మన ఇంటికాడ ఉన్నాయి. సో చూడండి బ్లాక్ కలర్ కోళ్ళకి ఎక్కువ డిమాండ్ ఉంటుంది, ఇవి కూడా చాలా యాక్టివ్ ఉంటాయి.
సో ఇవి చూడండి చాలా పెద్దగా ఉంటాయి. ఇవి ఐదు ఆరు అయితే పెద్దగా ఉంటాయి, ఇక చిన్నవి కూడా బాగానే ఉంటాయి. కానీ లోపలనే మాత్రం ఈ ఫామ్ నుంచి అమ్మినప్పుడు తీసుకొచ్చినవి, వాటిని టూ హండ్రెడ్ రూపీస్కి ఒకటి అమ్మిరు. ఇవి పర్లేదు, అంటే కొన్ని జాగ్రత్త చూసి తీసుకొస్తే మనకు బాగుంటాయి. అవి టూ హండ్రెడ్ రూపీస్కి అయితే చాలా తక్కువకి ఇచ్చిర్రు. నార్మల్గా ఇప్పుడు మనకున్న కోళ్ళు మాత్రం వేల రూపాయలలో కొత్తాయి అనమాట. ఎందుకంటే అవి పెంచే విధానం వేరే ఉంటుంది అనమాట. సో అందుకనే వీటికి డిమాండ్ ఎక్కువ. అండ్ నార్మల్ అసలు ఎందుకు వీటికి ఇంత డిమాండ్ అంటే, నార్మల్గా మనం కోడి చూసుకుంటే బ్రాయిలర్ కోళ్ళు మొత్తం చిన్న కేజ్లో పెట్టేసి దాన్ని మేపుతుంటారు. ఇక చాలా రకాల వ్యాక్సిన్స్ ఇస్తారు, చాలా రకాల రోగాలకు వాటికి ఇంజెక్షన్స్, వాటికి ఫుడ్ ఫీడింగ్లో చాలా రకాల కెమికల్స్ కలిపేసి చాలా డిస్ఇన్ఫెక్టివ్ అవి ఇంకా చాలా ఘోరంగా ఉంటాయి అన్నమాట. సో ఎక్కడ గబ్బు అక్కడలో ఉంటాయి అవి. సో బయట తిరగడానికి అవకాశం ఉండదు, ఇంత ప్లేస్ కూడా ఉండవు. ఇంత దాంట్లో ఒక వందల కోళ్ళు ఉంటాయి. కాకపోతే మన విలేజ్లలో ఈజీగా బయట తిరుగుతాయి, బయట ఉన్న వాతావరణానికి ఎక్స్పోజ్ అయ్యి మంచి గాలిని పీల్చుకుంటాయి. దాంతోపాటు మంచి మంచి ఫుడ్ తింటుంటాయి అనమాట. సో చాలా రకాల ఆకులని, దాంతోపాటు గింజల్ని, చాలా రకాల గడ్డి పొరకలు వాటి గింజల్ని అవి తింటుంటాయి. కాబట్టి ఇవి స్ట్రాంగ్ ఉంటాయి, వీటి ఇమ్యూనిటీ పవర్ చాలా బాగుంటాయి, చాలా అద్భుతంగా పెరుగుతాయి. ఈ నార్మల్గా ఒక కోడి ఈ విధంగా పెరగాలంటే కనీసం సంవత్సరం టైం పడుతుంది అనమాట. సో అందుకే వాటికి అంత డిమాండ్ ఉంటుంది. వాటి మాస్ అనేది, వాటి మాంసం అనేది చాలా మంచిగా ఉంటుంది, ఎటువంటి రోగాలు రావు. నార్మల్ కోడి మనం చూసుకుంటే బ్రాయిలర్ కోడి మెత్తగా ఉంటుంది, తినడానికి బాగుంటుంది, అన్నీ బాగుంటాయి, తొందరగా ఉడుకుతుందేమో. కానీ కేవలం నలభై నలభై ఐదు రోజులలో అది మూడు కేజీలు నాలుగు కేజీల బరువు పెరుగుతుంది, అర్థం చేసుకోవాలి. సో దాన్ని ఎన్ని రకాల ఫీడింగ్ ఇచ్చి, ఎన్ని రకాల మందులు కొట్టి, ఎన్ని రకాల ఇంజెక్షన్ ఇస్తే అంత పెద్ద పెరుగుతాయో. సో ఇవి అలా కాదు, పూర్తిగా ఎక్స్పోజ్ అయ్యి బయట వాతావరణ వాతావరణానికి ఎక్స్పోజ్ అయ్యి అవి పెరుగుతాయి. కాబట్టి ఫ్రెష్ ఫుడ్, దానికి ఎటువంటి కెమికల్స్ కానీ ఇంకేమి కానీ కలపకుండా చేస్తాం కాబట్టి వీటికి వీటి వీటి నుంచి వచ్చే టేస్ట్ అలాంటిది అనమాట. సో వీటికి మేము ఇచ్చేది రైస్, దాంతోపాటు ఉలవలు అండ్ సజ్జలు ఎక్కువ వేస్తాం, మా పొలంలో ఉంటాయి సజ్జలు, కొన్ని జొన్నలు అవి అప్పుడప్పుడు వేస్తుంటాం మనం. నవధాన్యాలకు సంబంధించినవి ఏవైనా వేస్తుండొచ్చు అనమాట. సో అవి వాటికి పూర్తిగా ప్రోటీన్స్, అన్ని రకాల మినరల్స్ ఉన్నాయి, వాటికి అన్నీ దొరుకుతాయి అనమాట వాటిలో. సో అందుకే అవి తింటాయి. ఇప్పుడు ఈ కొత్త వాతావరణం నిన్న సాయంత్రం అయితే పెట్టినాం. సో పొలంలో కాబట్టి ఇంకా బాగా అలవాటు పడలే. అలవాటు పడిన తర్వాత బయటికి ఇడిస్తే మొత్తం ఇక్కడ మేసి మన పొలంలో అక్కడక్కడ ఏమైనా పురుగులు ఉంటే అవే మంచిగా తినేసి మనకు తగ్గిస్తాయి అనమాట. పంటకి ప్రాబ్లం ఏమైనా ఉంటే అవి తగ్గిస్తాయి. సో అందుకే ఇక్కడ ఏర్పాటు చేసేసినాం. ఇంకేంటంటే ఇంకా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి బాగుంటుంది ఇక్కడ, కొద్దిగా వాతావరణం మంచిగా ఉంటుంది, చెట్ల నుంచి గాలి బాగా ఎక్కువ వస్తుంది, మంచిగా వస్తుంది విలేజ్ల కంటే. అండ్ ఇక్కడ ఏంటంటే మొత్తం ఇక పాములు అవి ఏం రాకుండా పూర్తిగా ఫెన్సింగ్ కింది వరకు వేసేసినాం, ఎక్కడికక్కడ మొత్తం కవర్ చేసేసినాం. సో ఇంత హైట్ వరకు వేసినాం. సో ఇలా ఉంది. పక్కనే చెట్లు ఉన్నాయి, పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, బుషెస్. ఇక్కడ మన పంట పొలాలు, ఇక్కడ మనం ఎడ్లు కట్టేస్తాం. ఈ ప్లేస్ మొత్తం ప్రొటెక్టెడ్ ప్లేస్ ఇది. సో అందుకే ఈ విధంగా ఇక్కడ చేంజ్ చేసినాం. ఇంకా ఇంటికాడ ఇంకో రెండు కోళ్ళు ఉన్నాయి, పెద్ద కోళ్ళు, అవి గుడ్లు పెట్టినాయి, పొదిగినాయి కూడా. ఒక కోడికి రెండు పిల్లలు ఉన్నాయి, ఇంకో కోడికి ఆరు పిల్లలు ఉన్నాయి. సో అవి ఇంకొన్ని రోజుల తర్వాత కొద్దిగా పెద్దగా అయిన తర్వాత తీసుకొస్తాం. అవి కొత్త వాతావరణానికి చిన్న పిల్లలు, అవి చిన్న కోడి పిల్లలు తొందరగా అలవాటు పడవు. సో వాటికి కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది, అందుకే వాటిని జర జాగ్రత్త చూడాలి. ఇవి మొత్తం డేగ జాతికి చూడండి. సో కొద్దిగా వాటి హావభావాలు కూడా అట్లే ఉంటాయి. సో వాటి ఎక్స్ప్రెషన్ చూడండి, ఒకసారి పిలుస్తా చూడండి. సో ఇవి చూడండి, బ్లాక్ కలర్లో కనిపిస్తుంది మొత్తం. ఇది కూడా అంతే చూడండి. సో అన్నీ బ్లాక్ కలర్లో ఉన్నాయి. ఇవి ఆరు మాత్రం మన ఇంటికాడ ఉన్నాయి, ఏడు, ఇంకో రెండు మాత్రం గుడ్లు దాంట్లో పిల్లలు ఉన్నాయి. సో ఒక ఎనిమిది ఉన్నాయి ఇంటికాడ. సో మిగతావి అయితే ఏడు ఉన్నాయి. అవి ఐదు అయితే కొత్త తెచ్చినాయి, అవి కూడా కొన్ని రోజుల తర్వాత మారిపోతాయి వీటిలలో. సో నెక్స్ట్ వీక్ అవి చేంజ్ చేసి దీనిలోకి తీసుకొస్తాం. సో అప్పుడు తీసుకొద్దాం. సో దీని తర్వాత మెల్లమెల్లగా పెంచే విధానం, దానా ఏవైతే వేస్తామో అవి చిన్న చిన్న షార్ట్స్ రూపంలో ముందు ముందు వీడియోస్లలో తీసుకొస్తాం. సో ఇది వీడియో. మీరు నాటుకోళ్ళను పెంచుతుర్రా? సో వాటి యొక్క యూజెస్ తెలిస్తే తప్పకుండా మన ఛానల్లో కామెంట్ చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇవి గుడ్లు పెడుతున్నాయి కాబట్టి అవి గుడ్లు కింద పెట్టి పగలగొడతాయి కాబట్టి ఇక్కడ చూసిర్రా, వీటికి సపరేట్గా ఈ విధంగా ఇక్కడ టొమాటో నింపే బాక్సెస్ ఉన్నాయి కదా, సో ఆ బాక్స్ అయితే ఏర్పాటు చేసేసినాం. సో అందులో అయితే అవి కూర్చుంటాయి, దానిలోనే గుడ్లు పెడతాయి అన్నమాట. దాని తర్వాత మనం పొదిగేటప్పుడు ఆ టై ఆ టైంలో అన్నప్పుడు దానికి మంచిగా యూస్ఫుల్ ఉంటుంది. సో అందుకే ఇవి ఏర్పాట్లు చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు నైట్ టైంలో కూడా అవి కూర్చోడానికి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఒక రా కట్టె. ఈ కట్టెల మీద ఇక్కడ అక్కడ పైన కూర్చోవడానికి ఉంటుంది, లేకుంటే మనం కేజ్ ఉంది లోపల, సో కేజ్ లోపల కూడా పెట్టేయచ్చు అనమాట. సో అందుకే ఈ విధంగా చేస్తున్నాం. మీరు కూడా పెంచుతుర్రా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది మన video. Thanks for watching this video. జై జవాన్, జై కిసాన్, జై హింద్. ఇవి కొట్లాడుకుంటున్నాయి ఒక దగ్గర ఉండి, నార్మల్గా ఇంటికాడ ఉంటే ఎక్కడికక్కడ తిరుగుతుంటాయి అన్నమాట.